కాస్ట్ విభజించి మేము దాని తర్వాత ఫస్ట్ టైం మేము చేస్తాము, మీకు మేము నెల్లూరులో చేస్తామని చెప్పి మొట్టమొదటిసారిగా ఊపిరితిత్తుల్లో స్టెంట్ వేస్తున్నామండి. సో స్టెంట్ అంటే ఇది దేనికి వేసాము అంటే, ఈమె భారతి 22 ఇయర్స్ ఈమెకి. అయితే ఈమె బద్వేల్కి నివసిస్తారు, బద్వేల్లో ఉంటారు. సో ఈ బద్వేల్ నుంచి మా కాడికి రిఫర్ చేశారండి. ఈమె వచ్చినప్పుడు పేషెంట్కి ఆయాసంగా దగ్గుగా ఉన్నప్పటికీ మేము సిటీ స్కాన్ చేసినప్పుడు లెఫ్ట్ సైడ్కి పోయే ఊపిరితిత్తుల పైప్ అది సన్నబడడం జరిగింది. మామూలుగా ఇంత ఉండాల్సిన పైపు ఇంత సన్నబడింది. సో ఏ పైప్ అయితే సన్నబడిందో అక్కడ కొంచెం గాలి పోవడం తగ్గింది. సో దానివల్ల మనం ఏం చేసామంటే రొటీన్గా బ్రాంకోస్కోపీ చేసాం. ఈ బ్రాంకోస్కోపీలో చేసినప్పుడు ఊపిరితిత్తుల పైపు ఏ ఏరియాలో సన్నబడిందని చూసామండి. సో చూసినప్పటికీ ఈ పేషెంట్కి మనం ఎలా చేయాలా, 22 ఇయర్స్ ఏజు, మనం ఏదో ఒకటి చేయాలని చెప్పేసి పేషెంట్కి బలూన్ డైలటేషన్ చేసాము. ఈ బలూన్ డైలటేషన్ వల్ల ఒక 2 mm ఉండాల్సింది ఇంప్రూవ్ అయింది. సో దాని తర్వాత ఆమె శ్వాస తీసుకోవడం బాగా జరిగింది. అయితే ఒక 15 రోజుల తర్వాత మళ్ళీ చెకప్ చేసినప్పటికీ బ్రాంకోస్కోపీ చేసాము. చేస్తే మళ్ళీ ఊపిరితిత్తులు ఆ పైపు సన్నబడిపోయింది. సో ఇది ఒక ట్రీట్మెంట్ సెట్టింగ్ కాకుండా దీన్ని మనం ఒకటే సొల్యూషన్ ఇవ్వాలా అని చెప్పేసి మనం ఏం చేసామంటే లెఫ్ట్ సైడ్కి పోయే ఊపిరితిత్తుల పైప్లో ఒక స్టెంట్ వేసామండి. ఇది సిలికోన్ స్టెంట్ అంటాము. సో ఆ సిలికోన్ స్టెంట్ వేసినప్పుడు ఏమవుతుందంటే ఆ ఊపిరితిత్తులు పైప్ ఏదైతే ఉందో అది బాగా నిల్చుంటుంది. సో అప్పుడు ఏమవుతుందంటే గాలి తీసుకోవడం ఈజీగా ఉంటుంది. సో అలాగా మనము ఫస్ట్ టైం nellore జిల్లాలోనే మనం ఫస్ట్ టైము ఈ సిలికోన్ స్టెంట్ వేసాము. వేసినప్పటికీ పేషెంట్ బాగుంది, ఏ ఇబ్బంది రాలేదు. ఈరోజు ఆల్మోస్ట్ 2 వీక్స్ అయిపోయింది, 15 డేస్ అయ్యి ఎక్స్రేలు రిపీట్ చేస్తూ ఉన్నప్పటికీ పేషెంట్కి బాగుంది. ఇక్కడ మనం అత్యాధునిక పరికరాలు వాడి పల్మనాలజీ విభాగంలో మీకు ఏ ప్రాబ్లం వచ్చినా, ఆయాసం, దగ్గు, గల్ల, ఛాతి నొప్పి వచ్చినా, జ్వరం వచ్చినా, తెలియకుండా వెయిట్ లాస్ అయినా 100%గా ఫుల్ చెకప్ చేసి మీకు ఏదైతే సూటబుల్ వైద్యం ఉంటుందో దానికి మేము దేనికి వెనకాడకుండా మీకు తక్కువ కాస్ట్లోనే, మళ్ళీ చెప్తున్నాను, తక్కువ కాస్ట్లోనే మీకు జబ్బు ఏంటి దాని వైద్యం అనేది 100%గా ఇస్తామండి. ఏ ప్రాబ్లం ఉన్నా మీరు మా కాడికి రావచ్చు, నా కాడకు రాండి, లేదా మా హాస్పిటల్కి రాండి, మీకు వైద్యం అనేది అంత తొందరగా అందిస్తాము. కరెక్ట్ డయాగ్నోసిస్ చేస్తేనే వైద్యం వస్తుందండి కరెక్ట్గా. So identification of the correct disease is important. So అందుకని ఆ డిసీజ్ ఐడెంటిఫై చేసి మేము మీకు ట్రీట్మెంట్ ఇస్తామండి.
భారతి అనే ఈ 22-year-old female patient So breathlessness, ఆయాసంతో మన హాస్పిటల్కి వచ్చారు. సో డాక్టర్ కౌశిక్ చూసి ఇన్వెస్టిగేట్ చేస్తే సో లెఫ్ట్ బ్రాంకస్లో స్టెనోసిస్ ఉంది, అంటే మూసుకుపోయింది. సో ఆ లెఫ్ట్ బ్రాంకస్ అంటే మనకు మెయిన్గా ప్రధానమైన శ్వాసనాళం ఉంటుంది, అది రెండుగా డివైడ్ అవుతుంది. రైట్ లంగ్కి ఒకటి, లెఫ్ట్ లంగ్కి ఒకటి డివైడ్ అవుతుంది. ఆ లెఫ్ట్ లంగ్కి సప్లై చేసే ప్రధాన శ్వాసనాళం మూసుకుపోవడం వల్ల ఆయాసం. సో ఇంకా మనం స్టెంట్ పెట్టి దాన్ని కరెక్ట్ చేయాలి అనే ప్లాన్ తోటి ఆపరేషన్ థియేటర్లోకి మనం తీసుకున్నాము. సో మామూలుగా ఇలాగా శ్వాసనాళం పైన మనం సర్జరీస్ చేయడము, వాటికి అనస్థీషియా ఇవ్వడం అనేవి చాలా ఛాలెంజింగ్. సో మిగతా పార్ట్స్ ఆఫ్ the బాడీకి సర్జరీ అంటే అనస్థీషియా ఇవ్వడం అనేది is routine, అన్ని దగ్గరలా చేసేదే. కానీ శ్వాసనాళం ద్వారానే మనం అనస్థీషియా ఇస్తాం. సో దానికే మనం మళ్ళీ సర్జరీ అంటే అనస్థీషియా ఇవ్వడం ఛాలెంజింగ్. సో కానీ మన దగ్గర అన్ని ఎక్విప్మెంట్ అన్నీ ఉండడం వల్ల, స్కిల్డ్ డాక్టర్స్ ఉండడం వల్ల, సర్జరీ అయిపోయిన తర్వాత ఐసీయూలో కేర్ అన్నీ ఇవ్వగలగడం వల్ల సో సక్సెస్ఫుల్గా ఆ అమ్మాయికి మనం సర్జరీ కంప్లీట్ చేయగలిగాము. సో ఇలాంటివి చేయాలి అంటే మామూలుగా చెన్నై, హైదరాబాదు, బెంగళూరు ఇలాంటి సిటీస్లోనే చేయగలరు. సో కానీ మనం తక్కువ కాస్ట్ తోటి నెల్లూరులోనే మనం ఇవి చేయగలుగుతూ ఉన్నాం. ఇలా చేయడం ఇది ఆల్మోస్ట్ థర్డ్ కేస్ సక్సెస్ఫుల్గా ఎనీ కాంప్లికేషన్ లేకుండా అత్యంత తక్కువ ఖరీదుతోటి, పేషెంట్ వాళ్ళ ఎంత అఫోర్డబుల్లో మనం అంతే ఛార్జ్ చేసి సక్సెస్ఫుల్గా డిశ్చార్జ్ చేసాం అమ్మాయికి.
ఇది చాలా కాంప్లికేటెడ్ ప్రొసీజరు. ఈ ప్రొసీజర్ని చాలా నైపుణ్యంతో, చాలా ప్రాబబ్లీ 1/4 కాస్ట్, మనకి పెద్ద సిటీస్లో అయ్యే 1/4 కాస్ట్లో మనం ఇక్కడ చేయగలిగాము. అట్లాగే మీరు ఫ్యూచర్లో నెక్స్ట్ ఫ్యూ మంత్స్లో చూస్తారు, చాలా అడ్వాన్స్ ప్రొసీజర్స్ అన్నీ మేము ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాము. అండ్ మీతో షేర్ చేస్తాము అది జరిగినప్పుడు, ప్లస్ సక్సెస్ఫుల్ అయినప్పుడు. సో ఈ జర్నీలో మాకు మెడికవర్ హాస్పిటల్ని పెద్ద ఇన్స్టిట్యూట్గా, ఒక సక్సెస్ఫుల్ ఇన్స్టిట్యూట్గా, అన్ని ప్రొసీజర్లు జరిగే ఇన్స్టిట్యూట్గా తీర్చిదిద్దాలని ప్రణాళికలు సిద్ధం చేసి ముందుకెళ్తున్నాము. సో మీ సహకారం ఉంటే తప్పకుండా నెల్లూరుని ఒక హెల్త్ కేర్ డెస్టినేషన్గా చేసి ఇంకా పెద్ద సిటీస్కి వెళ్లకుండా ఇక్కడే అన్నీ జరిగేటట్టు ప్లాన్ చేస్తున్నామండి. నెక్స్ట్ ఫ్యూ మంత్స్లో మీతో షేర్ చేస్తాం.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.